విశాఖలో రియల్ ఎస్టేట్ దెబ్బకు చెరువులు మాయమైపోయాయి. జలవనరులు కుచించుకుపోయాయి. సిటీలో మేజర్ డ్రైన్లు వ్యర్థాలతో నిండిపోతున్నాయి. నగరవాసులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. అర్బన్ ఫ్లడింగ్ డేంజర్ జోన్లో ఉంది విశాఖ. మరి విజయవాడ అనుభవం విశాఖకు గుణపాఠం కాబోతోందా?
విజయవాడ భయానక అనుభవం విశాఖకు గుణపాఠం కాబోతోంది. భారీ వర్షాలు కురిస్తే నగరం నిలబడగలుగుతుందా అనే ప్రశ్న ప్రజలను, అధికార యంత్రాంగాన్ని కలవరపెడుతోంది. నిర్దిష్టమైన వరద నిర్వహణ, నిర్మూలన ప్రణాళిక లేకపోవడంతో ఇబ్బందులు తప్పవనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. వేగంగా విస్తరిస్తున్న నగరాల్లో గ్రేటర్ విశాఖ ఒకటి. సుమారు ముప్పై లక్షల మంది జనాభా కలిగిన సిటీ భౌగోళికంగా అనేక ఛాలెంజ్లు విసురుతోంది. ఇప్పుడు విశాఖలో ఎక్కడ చూసినా ఆక్రమణలు, అక్రమ కట్టడాలే. సహజమైన నీటి ప్రవాహాలను ఇష్టారీతిన దారి మళ్లించేసి భారీ భవంతులు కట్టేయడం మొదలైంది. ఫలితంగా నగరం ముంపు బారిన పడుతోంది. ఐదు సెంటీమీటర్ల వర్షం కురిస్తే విశాఖ సిటీలోని పలు కాలనీలు నీట మునిగిపోతాయి. అదే విజయవాడలో కురిసినంత వాన కానీ వైజాగ్లో నమోదైతే లోతట్టు ప్రాంతాలు చాలా వరకు నీట మునిగిపోయే ప్రమాదం ఉంది.
సహజమైన కొండ మీద ఉండే చెట్టు చేమ లేకుండా ఇళ్ళు అంతా కట్టడం వల్ల డెన్సిటీ ఎక్కువైపోయి కాలువల సైజు తక్కువైపోయి ఈ వర్షం పడినప్పుడు, వర్షం లేనప్పుడు కూడా ఈ డ్రై వెదర్ ఫ్లో అని అంటాం. అంటే ఇళ్లలోంచి వచ్చే వేస్ట్ వాటర్ అది కాన్స్టెంట్గా రావడం వల్ల.
విశాఖకు ముంపు రాకుండా అధికారులు అడుగులు వేస్తున్నారు. వీఎంఆర్డీఏ, జీవీఎంసీ, రెవెన్యూ, సర్వే శాఖ ఆధ్వర్యంలో సర్వే జరుగుతోంది. ఆక్రమణల్లో ఉన్న జలవనరులను రక్షించడమే టార్గెట్గా కీలక నిర్ణయాలు తీసుకునేందుకు సన్నద్ధమవుతున్నారు. చెరువుల్లో ఆక్రమణలు ఉంటే తొలగించేందుకు చర్యలు చేపట్టబోతున్నారు. విశాఖ కొండలపై నుంచి వచ్చే జలధారలు ఆక్రమణల కారణంగా కనుమరుగయ్యాయి. వీటి సహజ ప్రవాహాల పునరుద్ధరణకు చర్యలు చేపట్టాలనే డిమాండ్ ఉంది.
అది దాదాపు ఒక ఇరవై ఎకరాలు చెరువు, ఆ ఇరవై ఎకరాలు కూడా పూర్తిగా కబ్జా గురైపోయి గురైపోయి టౌన్లో. దానివల్ల ఏమవుతుందంటే చాలుమదంలో చిన్న వర్షం వస్తే చాలుమదం కింద నుంచి వెహికల్స్ వెళ్లకుండా ఆగిపోతున్నాయి. ఆ నీరంతా కూడా ఆ చెరువులోకి వచ్చేది. ఈ చెరువు కట్టేయడం వల్ల అది ఆ చాలుమదం జంక్షన్ చెరువు అయిపోయింది. అలాగే ఒక్క దగ్గర చెరువు కప్పేస్తే అది ఇంకో దగ్గర ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. నెక్స్ట్ అర్బన్ ఫ్లడ్డింగ్ ఆగాలంటే ముఖ్యంగా వర్షపు నీటిని నిలవ ఉంచుకొని భూమిలోకి నింపే ప్రక్రియ చేసేది చెరువు అండి.
విజయవాడ అనుభవం అధికార యంత్రాంగాన్ని ఎంత తట్టిలేపిందో విశాఖ జనానికి కూడా అదే స్థాయిలో గుణపాఠం కానుందనేది వాస్తవం. ఇష్టారీతిన డ్రైనేజీలను మూసేయడం, వ్యర్థాలను నేరుగా కాలువల్లోకి వేయడం వంటి అనాలోచిత చర్యల వల్ల ఇబ్బందులు తప్పవని హెచ్చరిస్తున్నారు నిపుణులు.